పంచాయతీ కార్మికుల రక్షణ కల్పించాలి. పంచాయతీ కార్మికుల బకాయిలు వెంటనే తక్షణమే విడుదల చేయాలి. పంచాయతీ కార్మికుల బకాయిలు వెంటనే విడుదల చేయాలి. పంచాయతీ కార్మికుల బకాయిలు వెంటనే విడుదల చేయాలి. పంచాయతీల కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. పంచాయతీ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. పంచాయతీ కార్మికుల బకాయిలు వెంటనే విడుదల చేయాలి. పంచాయతీ కార్మికుల బకాయిలు వెంటనే విడుదల చేయాలి. పంచాయతీ కార్మికుల జీతాలు వెంటనే పెంచాలి. పంచాయతీ కార్మికుల జీతాలు వెంటనే పెంచాలి. పంచాయతీ కార్మికుల జీతాలు వెంటనే పెంచాలి. పంచాయతీ కార్మికుల బకాయిలు
జీతం మా కష్టార్థం మాకు ఇమ్మని అడుక్కుంటున్నాం. అడుక్కున్నప్పుడు కూడా మీకు మనసు కలగలేదు. ఆ రోజుల్లోనూ అలా ఇంటికి వెళ్ళి పంచి ఈ ఇంటికి వెళ్ళి పంచి అనేసి మమ్మల్ని వాదించడానికి మీరు పెద్దవారు. ఈరోజు మా జీతం అడిగితే మీ జీతం అడిగే సంబంధం లేదమ్మా, మేము ఎప్పుడో గవర్నమెంట్ నుంచి వస్తే మేము ఇస్తాం, లేదంటే మా చేతిలో ఇస్తామా మా జేబుల్లో ఇస్తామా, మాకే శాలరీలు రాలేదు అనేసి వాళ్ళు మమ్మల్ని చాలా ఇంతగా చూస్తున్నారు సార్. దయచేసి మా మీద ఎవరైనా ఈ పై అధికారులు కూడా మా మీద అధికారంతో అభిమానంతో మా జీతాలు మాకు ఇచ్చి, మాకు నెల నెలకి మా జీతాలు మాకు ఇచ్చి మా కష్టాల్లో పాలు పంచుకుంటారని మేము చాలా ఆనందిస్తున్నాం సార్.
పంచాయతీ కార్మికులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలి. పంచాయతీ కార్మికులు పిఎస్ఐ అమలు చేయాలి. పంచాయతీ కార్మికులకు పిఎస్ఐ అమలు చేయాలి. పంచాయతీ కార్మికులకు పిఎస్ఐ అమలు చేయాలి. పంచాయతీ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. పంచాయతీ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. పంచాయతీ కార్మికుల బకాయిలు వెంటనే చెల్లించాలి. పంచాయతీ కార్మికుల బకాయిలు వెంటనే చెల్లించాలి. పంచాయతీ కార్మికుల బకాయిలు వెంటనే చెల్లించాలి. పంచాయతీ కార్మికుల బకాయిలు వెంటనే విడుదల చేయాలి. పంచాయతీ కార్మికుల బకాయిలు వెంటనే విడుదల చేయాలి. పంచాయతీ కార్మికుల బకాయిలు వెంటనే విడుదల చేయాలి. పంచాయతీల కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. పంచాయతీ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. పంచాయతీ కార్మికుల
శ్రీనివాసరావు, సిఐటియు అనకాపల్లి జిల్లా కోశాధికారి. ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండల కేంద్రంలో ఎండిఓ ఆఫీస్ వద్ద పంచాయతీ కార్మికులందరం కూడా ఖాళీ ప్లేట్లు పట్టుకొని అయ్యా మాకు బకాయి జీతాలు ఇవ్వండి అని చెప్పేసి మా ఆందోళన అనేది నిర్వహిస్తున్నాం. జిల్లా అధికారులు అలాగే మండల అధికారులు కూడా వెంటనే స్పందించండి. ఎవరైతే మన మండలంలో బుచ్చయ్యపేట మండలంలో ఉండే అన్ని పంచాయతీల్లో కూడా ఒక్క నెల నుంచి సంవత్సరం నెల వరకు కూడా జీతాలు అనేవి ఇవ్వకుండా అత్యంత దుర్మార్గంగా అధికారులు అనేవాళ్ళు ఉన్నారు. మా ఆకలి మంటలు ఎప్పటికైనా గుర్తించండి. పంచాయతీ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు లేకపోతే అన్ని గ్రామాలు కూడా కంపు కొడతాయి.
అలాంటి పంచాయతీ కార్మికులకి మరి నెల నెలా జీతాలు ఇవ్వటానికి మీకెందుకు చేతులు రావట్లేదు, ఈ ప్రభుత్వానికి ఎందుకు గుర్తు రావట్లేదు పంచాయతీ కార్మికులు అని చెప్పేసి మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు, మరి మీరు పంచాయతీ కార్మికుల సేవలు ఎవరు కూడా తీర్చలేనివి, వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తినేసుకోవాలని చెప్పేసి చెప్పిన మీరు మరి ఈరోజు పంచాయతీ కార్మికులు ఆకలితో అలమటిస్తుంటే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా pawankalyan గారు ఎందుకు స్పందించలేదని చెప్పేసి మేము ఈరోజు అడుగుతున్నాం. అందుకోసమే ఎప్పటికైనా సరే ఈ బుచ్చయ్యపేట మండలంలో ఉండే పంచాయతీ కార్మికుల జీత బకాయిలన్నీ కూడా వెంటనే విడుదల చేయాలి. అలాగే జీవో నెంబరు 551 ప్రకారంగా 10,000 రూపాయల జీతాలు వెంటనే పెంచాలి. అలాగే నూనెలు, సబ్బులు, యూనిఫామ్లు, ఇతర వసతులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా కలిగించాలి. ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం కలిగించాలి. అలాగే యాక్సిడెంట్ బెనిఫిట్ సౌకర్యం కూడా కల్పించాలని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్లు కానీ పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి సిఐటియుగా ఈ ప్రభుత్వానికి, అధికారులకి హెచ్చరిక చేస్తున్నాం.
ఐక్యత వర్ధిల్లాలి. పంచాయతీ కార్మికుల బకాయిలు వెంటనే.